ICC champions trophy 2025లో టీమిండియాను పాకిస్తాన్ ఓడిస్తుందని ఆ జట్టు మాజీ క్రికెటర్ మహమ్మద్ యూసుఫ్ అన్నాడు. భారత్, పాకిస్తాన్ కంటే న్యూజిలాండ్ టీం చాలా పటిష్టంగా ఉందని తను అభిప్రాయపడ్డాడు. ఈ మ్యాచ్కు ఇంకా 5 రోజుల సమయం ఉన్నా అప్పుడే హైప్ క్రియేట్ అయ్యింది. ఇప్పటికే ఇరు దేశాల మాజీ క్రికెటర్లు తమ అంచనాలను వెల్లడిస్తుండగా, సోషల్ మీడియా వేదికగా ఇరు దేశాల అభిమానులు తమ జట్టే గెలుస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంలోనే టీమిండియా మాజీ స్పిన్నర్ హర్భజన్ సింగ్ పాకిస్తాన్తో భారత్ సునాయాసంగా గెలుస్తుందని అభిప్రాయపడ్డాడు. పాకిస్తాన్ జట్టు బలహీనంగా ఉందని, ఈ హై వోల్టేజ్ మ్యాచ్ ఏకపక్షంగా ముగుస్తుందన్నాడు. కానీ భజ్జీ వ్యాఖ్యలను మహమ్మద్ యూసుఫ్ ఖండించాడు. పాకిస్తాన్ జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ గెలుస్తుందని విశ్వాసం వ్యక్తం చేశాడు. టీమిండియాను పాకిస్తాన్ ఓడిస్తుంది. భారత్ జట్టు కాంబినేషన్ అద్భుతంగా ఉంది. కానీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచే అవకాశాలు పాకిస్తాన్కి ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మేము మా మ్యాచ్లను సొంత గడ్డపైనే ఆడుతున్నాం. అయితే సరైన ప్రణాళికతో ఆడితేనే పాకిస్తాన్ గెలవగలదు. స్పిన్ బౌలింగ్కు అనుకూలించే పిచ్పై ఎలా ఆడాలో పాక్ బ్యాటర్లకు తెలుసు. స్పిన్ బౌలర్లను ఎదుర్కొనేటప్పుడు గ్యాప్లో షాట్స్ ఆడాలి. సింగిల్స్ తీయడంపై ఎక్కువగా ఫోకస్ పెట్టాలి. న్యూజిలాండ్, సౌత్ ఆఫ్రికాతో సిరీస్లో మా జట్టు ప్రదర్శన పేలవంగా ఉంది. స్పిన్ బౌలర్లను ఆడటంలో మా బ్యాటర్లు విఫలమయ్యారు. ఫీల్డింగ్లో చాలా తప్పిదాలు చేశారు. అయినా ఈ టోర్నీలో పాల్గొనే జట్లలో న్యూజిలాండ్ చాలా బలంగా ఉంది. వారు ఏసియా కండిషన్కు తగ్గట్లు జట్టును ఎంపిక చేశారు. న్యూజిలాండ్ టీంలో అద్భుతమైన పేసర్లతో పాటు క్వాలిటీ స్పిన్నర్లు ఉన్నారు. టీం బ్యాటింగ్ లైనప్ కూడా చాలా బలంగా ఉంది. వికెట్ కీపర్ కూడా విధ్వంసకర బ్యాటింగ్ చేస్తున్నాడు. జట్టులోని ఇద్దరు స్పిన్నర్లు బ్యాటింగ్ ఆల్రౌండర్లే కావడం ఆ జట్టుకు అదనపు అడ్వాంటేజ్ అని మహమ్మద్ యూసుఫ్ చెప్పుకొచ్చాడు.